అడవులు సహజంగా ఏర్పడతాయి. కొన్ని వందల ఎకరాల్లో విస్తరించి ఉంటాయి. అరణ్యాలను మనుషులు సృష్టించలేరు. కానీ ఒక వ్యక్తి అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు. ప్రకృతిపై ప్రేమతో ఏకంగా అడవినే సృష్టించాడు.
Dusharla Satyanarayana తెలంగాణలోని ఉమ్మడి నల్గొండ జిల్లా రాఘవాపురం గ్రామవాసి. పల్లె పచ్చదనంలో పెరిగిన ఈయనకు ప్రకృతంటే ప్రాణం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇరవై మూడేళ్ల వయసులో దుసర్ల బ్యాంకు ఉద్యోగంలో చేరాడు. మరోవైపు ఈయనలో ఉన్న ప్రకృతిపై మమకారం, పర్యావరణంపై ప్రేమ రోజురోజుకీ పెరగసాగింది. ఏదైనా చేయాలనే కాంక్షతో ఉద్యోగంలో చేరిన మూడేళ్లకే ఉద్యోగానికి రాజీనామా చేశాడు దుసర్ల. డెబ్బై ఎకరాల వ్యవసాయ భూమిలో అడవిని సృష్టించేందుకు దుసర్ల ఒక పక్కా ప్లాన్తో ముందడుగు వేశారు. దేశంలో వివిధ ప్రాంతాలు తిరిగి అక్కడి నుంచి విత్తనాలు తీసుకొచ్చి పొలంలో నాటారు. రకరకాల మొక్కలు వందల్లో తెచ్చి పెంచారు. మొక్కలకు నీటి కోసం ఒక్కడే కొన్ని నెలలపాటు శ్రమించి కాలువ సైతం తవ్వారు. నాడు పెంచిన మొక్కలే నేడు మహావృక్షాలుగా మారాయి.
వ్యవసాయ భూమిని అడవిగా మార్చేందుకు దుసర్ల ఓ పథకం ప్రకారం ముందుకెళ్లారు. దేశమంతటా పర్యటించి విత్తనాలు తీసుకొచ్చి నాటారు. భారీగా మొక్కలు పెంచారు. పూల కోసం కుంటలు తవ్వించారు. పశు
తో పంటలు పండించరు. అద్భుతమైన ప్రకృతి అంతా తిరిగి ప్రకృతికే ఇచ్చేందుకే ఈ అడవిని సృష్టించానంటున్నారు దుశర్ల.
చిన్నప్పుడు పుట్టిన బుద్ధి ఒక్కనాడు పుట్టింది కాదు ఇది. వస్తా ఉంటే పెంచుకుంటూ వచ్చినాం, కాన్సన్ట్రేషన్ పెరుగుకుంటూ వచ్చింది. అడవి, అడవితో నీళ్లు మొదటి నుంచి కూడా అది వంశపారంపర్యంగా వచ్చింది. చెరువులు కుంటలు వేయడం, పైన చెరువులు కుంటలు, కింద బావులు. మా తాతలు వేయించిన కొనేరు బావులు ఉన్నాయి, నాలుగు పక్కల రాకట్లు ఉన్నాయి, ఎక్కడ కనపడవు. తిరుపతి ఎంకన్నా అక్కడ తిరుపతిలా తిరుమలలా నాలుగు పక్కల రాళ్ళు కనపడతాయి. నేను పుట్టిన ఊర్లో మా తాతలు వేయించిన కొనేరు బావి అట్లుంది. కాబట్టి.